హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్, విజయవాడ ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు తొందరగా అందుతుంది. ఫ్రెండ్స్, బంగారు ధరలు ప్రతిరోజు అయితే మారుతూ ఉంటాయి. గత వారం రోజుల నుండి బంగారు ధరలు అయితే గణనీయంగా పెరుగుతున్నాయి. సో ఈరోజు బంగారు ధరలు ఏ విధంగా ఉన్నాయంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర ప్రస్తుతం 600 మేర పెరిగి 1,15,480 వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 550 మేర పెరిగి ప్రస్తుతం 1,05,850 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 450 మేర పెరిగి 86,600 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇదే లిస్టులో కేజీ వెండి ధర 6,000 మేర పెరిగి ప్రస్తుతం కేజీ వెండి ధర 1,59,000 వద్ద అయితే సేల్ అవుతుంది. గత వారం రోజుల నుండి బంగారు ధరలు అయితే విపరీతంగా పెరుగుతున్నాయి ఫ్రెండ్స్.